హాయ్ హలో అండి, welcome back to our channel Riyu Shreyu. ఈరోజు మన కిచెన్లో మ్యాంగో పులిహోర అయితే ప్రిపేర్ చేశానండి. మామిడికాయ పులిహోర. పచ్చి మామిడికాయ ఉంటే ఇలా పులిహోర చేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మనం పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు అలా చేసుకుంటాం కదా, ఇలా పులిహోర కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ముందుగా అన్నాన్ని ఇలా పొడి పొడిగా వండి పెట్టేసుకొని ఒక పెద్ద బౌల్లో వేసేసుకొని ఇలా పొడి పొడిగా చేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా అస్సలు ఉండలు లేకుండా ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత పుల్లటి మామిడికాయలు రెండు తీసేసుకొని తురుముకునే దానితో ఇలాగా చిన్న చిన్నగా తురిమేసుకోవాలి. చూడండి, ఇలా సన్నగా తురిమేసుకుంటేనే మనకి పులిహోర అనేది చాలా బాగుంటుంది. ఇది పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక పోపు గింజలన్నీ వేసేసుకోవాలి. ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసేసుకోండి. ఇందులోకి పల్లీలు వేసుకున్నా చాలా బాగుంటుంది. అండ్ పచ్చిమిరపకాయలు రెండు చీలికలుగా కట్ చేసి పెట్టేసుకొని వేసుకున్న తర్వాత ఇందులోకి నేను ఆల్రెడీ మనం తురుము పెట్టుకున్న మామిడికాయ తురుముని వేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి రెండు ఎండుమిరపకాయలు ఇలా కట్ చేసి పెట్టేసుకొని వేసుకున్నాక మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఈ మామిడికాయ అనేది పచ్చి వాసన పోయేంత వాటికి బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇందులోనే పులిహోర అంటే ఖచ్చితంగా పసుపు కంపల్సరీ కదా, సో కొంచెం వేసేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు అయితే వేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ మాత్రం అద్దిరిపోతుంది. ఇలా బాగా ఫ్రై చేసేసుకుంటే మనకి పులిహోర చాలా టేస్టీగా వస్తుంది. లాస్ట్లో కంపల్సరీ ఇంగువ అయితే వేసేసుకోండి. ఒక చిటికెడు వేసేసుకొని మొత్తం బాగా కలిసేసు కలిపేసుకోవాలి. ఇంగువ లేని వాళ్ళు స్కిప్ చేసేసేయండి, కానీ ఉంటే వేసుకుంటేనే టేస్ట్ మాత్రం అద్దిరిపోతుంది. ఇలా ఫ్రై చేసి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఆల్రెడీ మనము అన్నంని పక్కన పెట్టేసుకున్నాం కదా, ఈ దీన్ని మొత్తాన్ని ఆ అన్నంలో వేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా పొడి లేకుండా మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్ తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే, అంతే అండి. మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. చాలా పుల్ల పుల్లగా, కారం కారంగా, పచ్చిమిరపకాయలు అక్కడక్కడ తగులుతూ అండ్ ఈ పులిహోర చాలా టేస్టీగా ఉంది. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. Thank you. ఇంకా మన ఛానల్ని లైక్ చేయని వాళ్ళున్నా, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళున్నా ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.